RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ కామాక్షి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాంఫామ్ నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం క్రిమిసంహారక శిలీంద్రనాశక మందుల వినియోగంలో రైతులు పాటించవలసిన భద్రతా నియమాలు గురించి మనం మాట్లాడుకుందాము. పురుగేంటి, తెగులేంటి, దానికి ఎంతమంది కొట్టాలి, ఉధృతి ఎలా తగ్గింది అనే దాని గురించి మాత్రమే ఆలోచిస్తున్నాము. కానీ మనం అది పిచికారీ చేసేటప్పుడు మన మీద ఎంతవరకు పడుతుంది, తర్వాత పిచికారీ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకోకపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి చర్చించుకుందాము. ఏ ఏ భాగాల ద్వారా ఎంతెంత శాతం పురుగు మందు మన శరీరంలోకి వెళ్తుంది అనుకుంటే, ఇది మన మోచేయి ద్వారా కానీ, లేకపోతే ఒక్కొక్కసారి అరచేయి ద్వారా, చర్మం ద్వారా అయితే 100కి 100% కూడాను మనకి పురుగు మందులు అనేవి శరీరంలోకి వెళ్తూ ఉంటాయి. ఒకసారి అలా మనం పాయిజన్కి గురైతే, అంటే మన శరీరంలోకి వెళ్తే మనకి సిమ్టమ్స్ ఎలా వస్తాయి అంటే, ఫస్ట్ తలనొప్పి వస్తుంది, తల తిరగడము, కొంచెం కడుపు నొప్పిగా ఉండడము, ఛాతీలో మంట రావడము, చెమట పట్టడము, ఇవన్నీ ఇనీషియల్గా అంటే మన కొద్ది మోతాదులో మందు ప్రభావం ఉండడం వల్ల జరిగే నష్టాలు. అదే ఎక్కువసార్లు ఆ మందుకు మనము గురైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. స్కిన్ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ అనేది దెబ్బతింటుంది అనమాట, అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంటుంది. తర్వాత ఎండోక్రైన్ సిస్టమ్, మనకి జీర్ణాశయకు సంబంధించిన జబ్బులు కానీ, పిల్లలు పుట్టకుండా ఉండడం కానీ, అట్లా చాలా ప్రాబ్లమ్స్, డయేరియా, మోషన్స్, ఇటువంటివన్నీ మనం ఎక్కువ శాతం ఈ పురుగు మందులకి లోనైతే వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. సో ఇవన్నీ మనకి రాకుండా ఉండాలి అంటే ఏ ఏ దశల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొనుగోలులో ఎలా చేయాలి, రవాణా ఎలా చేయాలి, నిల్వ ఎలా చేసుకోవాలి, పిచికారీ అప్పుడు ఎలా చేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి, వాడిన తర్వాత ఎలా చేయాలి, వ్యక్తిగత రక్షణ పరికరాలు అనేది చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ ఎలాగ పెట్టుకోవాలి అనే దాని గురించి మనం చర్చించుకుందాము. ఫస్ట్ కొనుగోలు చేసేటప్పుడు అనమాట ఖచ్చితంగా లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గర మాత్రమే పురుగు మందులు కొనాలి. తర్వాత పురుగు యొక్క దశ, దాన్ని మనం ఎవరినైనా సంప్రదించి, అంటే మనకు ఆల్రెడీ తెలుసుంటే, లేదంటే మనకు విఏఏలు కానీ లేకపోతే ఏదన్నా అగ్రికల్చర్ వాళ్ళు అవైలబుల్ ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి కానీ ఆ దశను బట్టి, తర్వాత ఏ పురుగు ఉన్న దాన్ని బట్టి మాత్రమే మనం పురుగు మందుల్ని సరైన ఎంపిక చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా కొనేటప్పుడు లేబుల్ మీద దాని యొక్క బ్యాచ్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు, ముఖ్యంగా గడువు తేదీ అనేది చూసుకోవాలి. ఎక్స్పైర్ అయిన మందుల్ని కొట్టడం వల్ల పురుగులకి తగ్గకపోను మనకి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. తర్వాత అవసరం మేర మాత్రమే పురుగు మందులు కొనాలంటే ఈ సీజన్కి వచ్చే సీజన్కి కూడా మనం ముందే కొనేయడం అటువంటివి చేయకూడదనమాట. అలాగే మన కంటైనర్స్ ఏదైనా లీక్ అయినా కానీ, లేకపోతే ఇప్పుడు అసిఫేట్ అట్లాంటి మందులు కవర్లో వస్తుంటాయి, అవి ఏదైనా చినిగినా కానీ అటువంటి మందుల్ని కొనకూడదు. మనకి సీల్డ్ ఉన్న మందులు మాత్రమే కొనాలన్నమాట. తర్వాత అసలైన ప్యాకింగ్లోనే ఉండాలి. కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు సపోజ్ క్లోరోపైరఫాస్ మందు అనుకోండి, దాన్ని ఇంకొక డబ్బాలో మనం సగం అడిగామని చెప్పి ఇంకొక డబ్బాలో పోసి ఇవ్వడము, దాని మీద ఆ పేరు లేకపోవడము, అటువంటివి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం కొనకూడదు. ఇది కొనుగోలు విషయంలో మనం చేయాల్సింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము షాప్ నుంచి కొన్నింటికి తీసుకొచ్చేటప్పుడు ఫుడ్ ఆహార పదార్థాలతో కానీ ఏ ఇతర గృహోపకరణాలతో కానీ కలిపి మనం రవాణా చేయకూడదు. అలాగే ఇలా పొడుల రూపంలో కొన్ని మందులు ఉంటాయి కదా, వాటిని వర్షం వచ్చేటప్పుడు కొద్ది జాగ్రత్తగా అంటే పాలిథిన్ కవర్స్లో కానీ అలా పెట్టుకోవాలి. లేకపోతే పొరపాటున వర్షానికి ఆ మందు ఏమన్నా అంటే ఏదైనా చిన్న లీకేజ్ ఉన్నా కానీ ఆ మందు కరిగి అది కారిపోవడము ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం పొడుల రూపంలో ఉండే వాటిని జాగ్రత్తగా తీసుకురావాలి. నెక్స్ట్ గాజు కంటైనర్స్లో కొన్ని ఉంటాయి, వాటిని నీట్గా అంటే ఇప్పుడు మన ప్యాకేజ్ నీట్గా మనం అంటే ఈ కార్డ్బోర్డ్స్లో కానీ అటువంటి వాటిలో ఖచ్చితంగా ప్యాకేజ్ చేయాలి. ఎందుకంటే పొరపాటున అవి పగిలిపోయి మళ్ళీ అది లీక్ అయితే అలా లేకుండా చూసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొకటి, రవాణా చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ మనకది వాతావరణ కాలుష్యం అనేది ఎక్కువగా అవుతుంటుంది. అంటే అవి కింద పడిపోవడం కానీ, దాన్ని వేరే మనము మామూలుగా మనం తిరుగుతూ ఉంటాం కదా, ఆ తిరుగుతున్నప్పుడు కానీ మన కాలికి అంటుకోవడము, అటువంటి పరిస్థితుల్లో మనకి డైరెక్ట్గా ఆ పాయిజన్ అనేది మన బాడీలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత నిల్వలో మనం ఖచ్చితంగా ఇటువంటి పురుగు తెగుళ్ళ మందులను తాళం వేసిన గదిలో మాత్రమే పెట్టాలి. లేకపోతే ఈ పిల్లలు కానీ లేకపోతే వేరే వాళ్ళు తెలియని వాళ్ళు కానీ పొరపాటున ఆ డబ్బాలను టచ్ చేయడము అటువంటి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా తాళం వేసిన వాటిలోనే పెట్టాలి. తర్వాత అన్నిటిని ఈ తెగుళ్ళ మందులతో పొరపాటున కూడా కలపకూడదు అనమాట. కలిపితే మనం పొరపాటున ఒక మందు తీసుకోబోయి ఒక మందు కలుపు మందు కానీ కొట్టామనుకోండి, పంట అంతా నష్టపోతాం. కాబట్టి ఖచ్చితంగా కలుపు మందుల్ని సపరేట్గానే పెట్టాలి. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఏ డబ్బాలో అయితే కొంటామో అదే డబ్బాలో ఉంచాలి. మన సౌకర్యం కోసం దాన్ని వేరే డబ్బాల్లోకి మార్చుకోవడము, దాని మీద చిన్నగా పేరు రాయడము, ఆ పేరు పోవడము అటువంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. తర్వాత పిల్లలకి పశువులకి మాత్రం చాలా దూరంగా ఖచ్చితంగా తాళం వేసి అక్కడ డేంజర్ అనే బోర్డుని ఖచ్చితంగా పెట్టాలి. అంటే అక్కడికి వెళ్తే ఏదైనా ప్రమాదం ఉంది అని పిల్లలకి మనం చెప్పగలగాలన్నమాట. తర్వాత ఆహార పదార్థాలతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలిపి నిల్వ చేయకూడదు. అలాగే మనకు తెలిసింది, అధిక ఉష్ణోగ్రత వద్ద పురుగు మందులు నిల్వ చేసినా కానీ అది ఒక్కొక్కసారి దాని టాక్సిసిటీ కానీ అవి దెబ్బతింటాయి అన్నమాట. అలాగే మనం ఎక్స్పైరీ డేట్ చూసుకొని చేయాలి. పక్కన ఏదన్నా వాటర్ సోర్స్ ఉంటే దాన్ని ఖచ్చితంగా మనం ఒక 100 అడుగుల దూరంలోనే ఉంచాలి. అంటే పొరపాటున లీక్ అయినా కానీ ఆ నీటిలో అది కలవకుండా మనం చూసుకోవాలన్నమాట. తర్వాత మందు ద్రావణం మనం ఎలా తయారు చేసుకోవాలి? ఇప్పుడు దాన్ని ఇంట్లో నుంచి పొలంకి తీసుకొస్తాము. తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా రక్షణ పరికరాలని ధరించాలి. అంటే మన చేతికి గ్లౌస్ వేసుకోవడము, తర్వాత బాడీ మొత్తానికి కవర్ అయ్యేలాగా పెట్టుకోవడము. ఖచ్చితంగా మనం లేబుల్ని చదివి సిఫార్సు ప్రకారం మాత్రమే మందుల్ని కలుపుకోవాలి. తర్వాత ట్యాంక్లో కలిపేటప్పుడు అది మన మీద పడకుండా లేకపోతే ఇట్లాగా పక్కన కింద పడకుండా కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. మనం గ్లౌస్ ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత అలా తయారు చేసేటప్పుడు ఇందాక నేను చెప్పాను, మన చర్మం ద్వారా అరచేతి ద్వారా చాలా వరకు కూడాను మన బాడీలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఏం చేయాలి, ఆ కలిపేటప్పుడు మనం ఏదన్నా తాగడం కానీ తినడం కానీ అటువంటివి చేయకూడదు అనమాట. నైట్రల్ గ్లోవ్స్ అని దొరుకుతాయి, అవి వేసుకుంటే చాలా మంచిదన్నమాట. అంటే అది ఎంత గాఢమైన రసాయనమైనా కానీ మనకు అంటుకోకుండా ఉంటుంది. ఇవన్నీ మనము తయారు చేయడంలో ఇన్సెక్టిసైడ్ని మనము స్ప్రేలోకి మిక్స్ చేసేటప్పుడు చేయాల్సిన సూచనలు. పిచికారీలప్పుడు ఏం చేయాలి, మనకి ఎక్కువ ఎండ ఉన్నా లేకపోతే బలమైన గాలులు ఉన్నా కానీ ఆ రోజు మనం స్ప్రే చేయకూడదు.
లేదు వర్షము మనకి ఫోర్కాస్ట్ ఇస్తారు కదా, ఈరోజు వర్షం వస్తుంది, రేపు వర్షం వస్తుంది అనుకున్నప్పుడు కానీ, లేకపోతే ఈరోజు వర్షం వచ్చినప్పుడు వెంటనే కానీ మనం స్ప్రే అనేది చేయకూడదు అనమాట. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే గాలి నిలకడగా ఉన్నప్పుడు మనం మాత్రమే స్ప్రే చేయాలి. గాలి బాగా వీస్తున్నప్పుడు గాలికి వ్యతిరేకంగా మనం స్ప్రే చేసినట్టయితే ఏమవుతుంది, ఇన్సెక్టిసైడ్ అనేది పొలం మీద ఎంత పడుతుందో దానంత రెట్టింపు మనకి మన మీద పడే అవకాశం ఉందన్నమాట. తర్వాత స్ప్రే చేశాక ఖచ్చితంగా మనం టిన్స్ని కడగాలి. తర్వాత స్ప్రే చేశాక అక్కడ వీలైతే ఒక బోర్డు, ఇది స్ప్రే చేయబడిన పొలము అనేది ఒక చిన్న గుర్తుగా ఏదైనా పెట్టగలిగితే పశువులు కానీ లేకపోతే చిన్నపిల్లలు కానీ ఎవరన్నా ఆ పొలంలోకి వెళ్లకుండా కొంచెం వరకు మనం జాగ్రత్త తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొకటి, మనం నీళ్ళకి బకెట్లు గాను లేకపోతే మగ్గులు గాను అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే రక్షక దుస్తులు వేసుకోవడము. 60 to 70% నష్టం రాకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. అది ఎలా ఉండాలి ప్రొటెక్టివ్ క్లాతింగ్ అనేది? ఖచ్చితంగా మనకి మన బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత చేతికి రబ్బర్ గ్లౌస్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. డస్ట్ ప్రూఫ్ గాగిల్స్ అనేవి ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే ఈ రెస్పిరేటరీ డివైజెస్ వీలైనంత వరకు మనకి చిన్న ఆస్పిరేటర్స్ లాగా ఉంటాయి కదా, వాటిని ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇవి వేసుకొని చేస్తే మనము 60 to 70% నష్టాలని మనం అధిరోహించవచ్చు అనమాట. తర్వాత పిచికారీ చేసేటప్పుడు కూడాను మనం ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో వెళ్ళి పొగ త్రాగడం కానీ, లేకపోతే ఏదైనా తినడం కానీ, లేకపోతే అలా వదిలేసి మనం మాట్లాడుకోవడం కానీ ఇటువంటివి చేయకూడదు అనమాట. స్ప్రేయింగ్ పరికరాలు కూడా అనమాట, ఇవి ఏదైనా పాడైపోయినా కానీ వాటిని మరమ్మతులు చేయించుకొని మాత్రమే మనం వాటిని వాడాలి. అలాగే నాజిల్ ఏదైనా సరిగ్గా పనిచేయలేదనుకో, రైతులు ఏంటంటే డైరెక్ట్గా నోటితో అలా ఊదేస్తారనమాట. అలా కాకుండా చిన్న చిన్నగా మనం చిన్న పుల్లలు ఉపయోగించి కానీ అట్లా ఏమన్నా చెయ్యాలి. లేకపోతే ముందే ఇంటి దగ్గర ఏదైనా చిన్న మిషన్ సహాయంతో చేయాలి. కానీ మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడాను నోటితో ఊదడం అనేది చేయకూడదు. దాని తర్వాత మనం స్ప్రే చేశాక పంట కోతకి కొద్ది సమయం ఇవ్వాలన్నమాట. ప్రతి పురుగు మందుకి నిర్దేశిత సమయం అనేది ఉంటుంది పంట కోతకి, అది మనం అనుసరించే మనం చేసుకోవాలన్నమాట. తర్వాత స్ప్రేయింగ్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు ఏదైనా మిగిలిపోయింది పిచికారీ ద్రావణాన్ని, దీన్ని అంటే అక్కడే పొలంలో ఏదైనా చిన్న గుంత తీసి వేయాలే కానీ ఈ నీళ్ళలో వదలడం కానీ లేకపోతే నీటి మార్గాలకు దగ్గరగా కానీ పొరపాటున కూడా చేయకూడదు అనమాట. అలాగే ఈ ఖాళీ కంటైనర్స్ ఉంటాయి, వీటిని కూడా వీలైతే మ్యాక్సిమం క్రష్ చేసేసేయాలి. లేదు అనుకుంటే మనకి ఎక్కడన్నా ఒక దగ్గర అంటే ఎక్కువగా మనుషులు తిరగని దగ్గర భూమిలో కొంచెం తీసేసి భూమిలో పూడ్చిపెట్టేయాలన్నమాట. ఇవి డిస్పోజబుల్, అంతేగాని పొరపాటున కూడా అవి ఇంట్లో వాడకూడదు అనమాట అటువంటి వాటిని. పిచికారీ మొత్తం అయిపోయింది, పిచికారీ చేసేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఈ స్ప్రేయింగ్ పరికరాన్ని పక్కన పెట్టేసేసేసి ఖచ్చితంగా మనము స్నానం చేసేసి జాగ్రత్తగా చూసుకొని మాత్రమే వెళ్ళాలి. మనం ఎంతసేపు దానికి ఎక్స్పోజ్ అవుతాము ఇన్సెక్టిసైడు, అలాగే దాని యొక్క క్రిమిసంహారక మందు యొక్క తీవ్రత ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టే మనకి జరిగే నష్టం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని రెండు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటేంటంటే ఒకేసారి అంటే ఎక్కువ మోతాదులో మనకి క్రిమిసంహారక మందు లోపలికి వెళ్ళిపోతే, అంటే వన్ టైం అనమాట, వెళ్ళిపోతే అప్పుడు ఏమవుతుంది.
దీనికి మాత్రము వెంటనే మనకి డాక్టర్ని సంప్రదించాల్సిందే, ఎందుకంటే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నమాట. అంటే ఇట్లా హార్ట్ అటాక్ రావడం కానీ, లేకపోతే న్యూరో ప్రాబ్లమ్స్ రావడం కానీ. అలా కాకుండా కొద్ది కొద్ది మొత్తంలో నాకు పెద్దగా ప్రాబ్లమ్స్ లేవు, నేను నెల నుంచి 2 నెలల నుంచి చేస్తున్నాను, కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను అని అనుకుంటే ఇవేంటంటే కొంచెం కొంచెం ఎక్స్పోజర్ అవ్వడం వల్ల అనమాట. అంటే ఇప్పుడు మనము ఒక్కొక్క జస్ట్ ఒక డ్రాప్ బాటిల్లో పడితే మనకు తేడా తెలియదు. అదే 4 డ్రాప్లు, 5 డ్రాప్లు, 10 డ్రాప్లు అలా పడడం వల్ల ఏమవుతుంది, ద్రావణం అనేది ఎలాగ కలర్ మారుతుందో మన బాడీలో కూడాను ఎక్కువ సార్లు మనము అవడం వల్ల విష తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అప్పుడు ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకోని పక్షంలో మాత్రం మనం టెస్ట్ చేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ చర్మం మీద పడితే ఏం చేయాలంటే వెంటనే ఫస్ట్ ఎక్కువ నీళ్లు వేసేసి అక్కడ పడిన చోట మొత్తం కడిగేయాలి. ఈ చెవుల వెనక కానీ, ఈ నెయిల్స్లో కానీ, చర్మపు మడతల్లో కానీ జాగ్రత్తగా ఎక్కువ నీళ్లు పోసుకొని కడిగేయాలన్నమాట. ఏదన్నా మనకి ఆయిల్ ఫార్ములేషన్స్ ఉంటాయి కదా, ఉన్నప్పుడు ఖచ్చితంగా సోప్ కానీ షాంపూ కానీ ఉపయోగించుకోవాలి. తర్వాత మరీ గాలాడని పరిస్థితుల్లో వస్తే మాత్రము కొంచెం క్లాత్స్ లూజ్ చేసేసుకొని దాని తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలా కాకుండా పొరపాటున కంటిలో పడితే వెంటనే పరిశుభ్రమైన నీరు తీసుకొని ఖచ్చితంగా 10-15 నిమిషాల వరకు కంటి దగ్గర అంతా నీళ్లు పోయేలా చూసుకోవాలి. లెన్స్లు ఏమన్నా వాడుతూ ఉంటే లెన్స్ తీసేసి అలా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇంక ఇలా తర్వాత నెక్స్ట్ ఖచ్చితంగా డాక్టర్ అనేది మనం సంప్రదించాలన్నమాట. ఇవి కాకుండా ఇంకేదైనా శ్వాసకు సంబంధించిన కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఏదైనా శ్వాస ప్రసరణ ఇబ్బంది అయితే అదే కృత్రిమ శ్వాస అరేంజ్ చేయడం కానీ, తర్వాత వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు ఆ తీవ్రతను బట్టి మనకి వెంటిలేటర్స్ అరేంజ్ చేయడమా లేకపోతే అనేది వాళ్ళు చూసుకుంటారనమాట. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనము నేను పైన చెప్పిన జాగ్రత్తలన్నీ అంటే కొనుగోలు దగ్గర నుంచి కూడాను మనం స్ప్రే చేసి ఇంటికి వెళ్ళేంత వరకు కూడాను చిన్న చిన్నగానే ఉంటాయి కానీ ఇవి చాలా ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మనము మనతో పాటు మన పిల్లలకి తర్వాత మన చుట్టూ ఉండే యానిమల్స్కి కూడాను మనం భద్రత కల్పించవచ్చు అనమాట. సో ఖచ్చితంగా రైతు సోదరులు ఈ విషయాలన్నీ పాటించి వాళ్ళ యొక్క పంటను కాపాడుకోవడంతో పాటు వాళ్ళను కూడా కాపాడుకోవాలి, వాళ్ళ చుట్టూ ఉండే పరిసరాలను కూడా కాపాడుకోవాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే సిబ్బందికి నా ధన్యవాదాలండి.